నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం పడుగుపాడులోని జోనల్ వర్క్షాప్ కాంప్లెక్స్ ను ఏపీఎస్ఆర్టీసీ డైరెక్టర్ ఏ రాజారెడ్డి సందర్శించారు. ఈ సందర్భంగా కాంప్లెక్స్ లో zonal workshop workers manager అధ్యక్షతన ఆర్టీసీ అధికారులు, సిబ్బందితో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా రాజారెడ్డి విచ్చేశారు. కార్పొరేషన్ ఆర్థిక పరిస్థితులు, ఆర్టీసీ సంస్థ ప్రభుత్వంలో విలీనమైన తరువాత సిబ్బందికి జరిగిన ప్రయోజనాలను రాజారెడ్డి వివరించారు. అనంతరం అసోసియేషన్ల నాయకులు పలు సమస్యలను పరిష్కరించాలని కోరుతూ రాజారెడ్డికి వినతిపత్రం అందజేశారు. మీ సమస్యలన్నీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి త్వరితగతిన పరిష్కరించేందుకు కృషి చేస్తానని వారికి హామీ ఇచ్చారు. అసోసియేషన్ నాయకులు, అధికారులు, సిబ్బంది ఆయన్ని ఘనంగా సత్కరించారు. రాజారెడ్డి N three news తో మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్రెడ్డి ప్రజా సంకల్ప యాత్రలో ఇచ్చిన హామీని నెరవేర్చారని తెలిపారు. యాభై ఒక్క వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది మంది ఆర్టీసీ కార్మికులను ఉద్యోగులుగా చేసిన ఘనత ఆయనకే దక్కుతుందన్నారు. అలాగే ఆర్టీసీ అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం ఎనలేని కృషి చేస్తోందని చెప్పారు. ఈ కార్యక్రమంలో works manager Sheikh Shamim, controller of sports M Muralibabu, ఇతర అధికారులు, సూపర్వైజర్లు, కాంప్లెక్స్ సిబ్బంది, కార్మికులు పాల్గొన్నారు.
ఏపీఎస్ఆర్టీసీకి ఎవరు కూడా ఆర్థిక సహాయం చేసినటువంటి అవకాశాలు లేవు. ఒక్క కీర్తిశేషులు రాజశేఖర్ రెడ్డి గారు మాత్రమే రెండు సందర్భాల్లో ట్యాక్సేషన్లో, అదేవిధంగా రీఎంబర్స్మెంట్లో రెండిట్లోన సుమారు ఐదు వందల కోట్లు రెండు వేల ఐదు నుంచి చాలేన ఆర్టీసీకి సహాయం అందించాడు. అందువలన ఏపీఎస్ఆర్టీసీ బతికి బయటపడింది. అదేవిధంగా ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజా సంకల్ప యాత్రలో ఇచ్చినటువంటి హామీల మేరకు ఒకటి ఒకటి ఇరవై నుంచి యాభై ఒక్క వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది మంది ఏపీఎస్ఆర్టీసీ కార్మికులను ఉద్యోగులుగా చేయడం చారిత్రాత్మకమైనటువంటి విషయం. దీన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే ఏపీ పీటీడీలో ఉండే ఏపీఎస్ఆర్టీసీలో ఉండే యాభై ఒక్క వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది మంది వారి కుటుంబాలు చాలా హ్యాపీగా ఉన్నారు. చేసిన తరువాత జీతభత్యాలు ప్రతి నెల ఏపీఎస్ఆర్టీసీలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే వేస్తున్నారు. ఏపీఎస్ఆర్టీసీలో ఆర్టీసీ ఆదాయం ఏదైతే ఆపరేషన్కు, డెవలప్మెంట్కు, బస్సులు కొనడానికి, అదేవిధంగా ఉద్యోగులకు ఇవ్వాల్సినటువంటి ఫైనాన్షియల్ బెనిఫిట్స్ను ఇవ్వడానికి ఉపయోగించుకోండి అని చెప్పి చెప్పడం చాలా గర్వించదగినటువంటి విషయం. అదేవిధంగా ఈనాడు ఏపీఎస్ఆర్టీసీలో రెండు వేల మంది కారుణ్య నియామకాలను చనిపోయినటువంటి కుటుంబాలలో ఉండే రెండు వేల మందికి రెండు వేల పదకొండు నుంచి పద్నాలుగులో అప్పుడు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ ఒక్క ఉద్యోగం ఇవ్వకపోయినా పంతొమ్మిది వరకు దాదాపు రెండు వేలు కార్మిక కుటుంబాలకు ఉద్యోగాలు ఇచ్చి ఆదుకున్నటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా ఏపీఎస్ఆర్టీసీలో మరి ఈనాడు జీతభత్యాలు ఇవ్వడమే కాకుండా మెడికల్ ఫెసిలిటీస్ కానివ్వండి, బస్ స్టేషన్స్ కన్స్ట్రక్షన్స్ కానివ్వండి, వీటన్నిటికీ కూడా ప్రభుత్వం తరఫు నుంచి ఆర్థిక సహాయం అందజేస్తున్నారు. మరి ఏదైతే ఈ మధ్యకాలంలో రెండు సంవత్సరాల్లో రెండు వేల ఐదు వందల కోట్లు అప్పు తీర్చడం జరిగింది. అదేవిధంగా ఈ సిబి సిసిఎస్, ఎస్ఆర్బిఎస్ అండ్ వాటికి పిఎఫ్ వీటిల్లో తీసుకున్నటువంటి డబ్బును పూర్తిగా చెల్లించి కార్మికులకు ఏదైతే ఈ లోన్లు సౌకర్యం ఏదైతే ఉన్నదో అవి రెండు మూడు రోజుల్లో లోన్ వచ్చేటటువంటి అవకాశం కలిగింది. ఉద్యోగస్తులందరూ చాలా సంతోషంగా ఉన్నారు. జీపీఎస్ కానీ హయ్యర్ పెన్షన్ కానీ ఆప్షన్ రూపంలో ఉద్యోగుల కుటుంబాలకు వస్తుంది. అదేవిధంగా ఏపీ ఈ తర్వాత ఎర్నింగ్స్ ప్రజెంట్ ప్రజెంట్ ఉండేటటువంటి అన్ని కార్పొరేషన్ల కంటే పారామీటర్స్ అధికంగా ఉన్నప్పటికీ ఇంకా పెంచాల్సినటువంటి అవకాశం ఉన్నది. ప్రజలందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ బస్సుల్లోనే ప్రయాణం చేసి ఆదాయాన్ని సమకూర్చి ఆనందాన్ని ఆనందంగా మరి వాళ్ళు ఏసీ బస్సుల్లో కానీ ఈ యొక్క ట్రాన్స్పోర్ట్ ఏపీఎస్ఆర్టీసీ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ను ఆదరించినట్లయితే మున్ముందు దీంతో ఉద్యోగాలకు వారి పిల్లలకు రేపు సంవత్సరం నుంచి ఉద్యోగాలు రిక్రూట్మెంట్ చేసుకొని ఉద్యోగాలు వచ్చేటటువంటి అవకాశం, అదేవిధంగా బస్సులను పెంచి ప్రతి మారుమూలకు ప్రజా సౌకర్యం మెరుగుపడేదానికి ఉపయోగపడుతుంది. దీనికి ఏపీఎస్ఆర్టీసీలో ఉండేటటువంటి అధికారులు, ఉద్యోగస్తులందరూ కూడా సమిష్టిగా కృషి చేసి ముందుకు పోతూ ఉన్నాం. ఇరవై ఏడో తారీఖు బోర్డు మీటింగ్లో కూడా అనేక ఉద్యోగస్తుల యొక్క సమస్యలు, ఇండస్ట్రీ సమస్యలను పరిష్కారం చేసే దిశగా ముందుకు పోతామని చెప్పి ఈ నెల్లూరు జోనల్ వర్క్షాప్ సమావేశంలో నిర్ణయించడం జరిగింది.
సార్, గత సీఎంగా ఉన్న చంద్రబాబు టైంలో మీరు అడిగినారు కొన్ని చే- విలీనం చేయమని.